రాయలసీమకే తలమానికమైన తిరుపతి రుయా హాస్పిటల్లో పేద పేషెంట్లకు మెరుగైన వైద్యం అందించి మౌలిక సదుపాయాలు కల్పించాలని సిపిఐ నగర కార్యదర్శి జల్లా విశ్వనాథ్ డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం రుయా హాస్పిటల్ మెయిన్ బిల్డింగ్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి జల్లా విశ్వనాథ్ మాట్లాడుతూ, పేరుకు మాత్రమే రాయలసీమకే తలమానికమైన రుయా హాస్పిటల్ అని చెప్పుకుంటున్నామే తప్ప అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ నిరుపేదలైన పేషెంట్లతో చెలగాటమాడుతున్నారని వాపోయారు. రుయా హాస్పిటల్కు రావాలంటేనే ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఏర్పడిందని, ఎమర్జెన్సీకి వెళ్తే ఒక్కొక్క బెడ్పై ఇద్దరు ముగ్గురిని పడుకోబెట్టి వైద్యం చేసే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. వార్డులకు తరలించాలంటే స్ట్రెచ్చర్ గానీ వీల్ చైర్ గానీ లేవని, రక్త పరీక్షల కోసం వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని బయట ల్యాబుల్లో చేసుకునే పరిస్థితి ఏర్పడిందని, అన్ని రకాల మందులు కూడా రోగులకు అందడం లేదని, కొన్ని రకాల మందులను వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ మెడికల్ స్టోర్స్లో కొనుక్కోవడం జరుగుతుందని వాపోయారు. గతంలో సిపిఐ ఆధ్వర్యంలో చిన్నపిల్లల వార్డు ఓపీ ఇవ్వాలని పోరాటం చేస్తే నామకే వాస్తు 10 రోజులకి ఇచ్చి ఆపేశారని, దీనివలన చిన్నపిల్లల తల్లులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. 7 నెలల్లో డెలివరీ అయిన బిడ్డను చిన్నపిల్లల హాస్పిటల్లో ఇన్క్యుబేషన్లో పెట్టడానికి వస్తే పిల్లలను మాత్రమే అడ్మిషన్ చేసుకుని బాలింతలను రోడ్డు మీద పడుకునే స్థితి ఉన్నదని, దీనివల్ల బాలింతలు కూడా అనారోగ్య పరిస్థితికి రుయా హాస్పిటల్ అధికారులు తీసుకువస్తున్నారని దుయ్యబట్టారు. రుయా హాస్పిటల్ ఎమర్జెన్సీని స్విమ్స్ తరహాలో నిర్వహించాలని అనేకసార్లు చెప్పినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని, పరిష్కారం చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారని తెలిపారు. ఆరోగ్య శాఖ మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్ తప్పుడు ప్రకటనలు చేసి పేద ప్రజలను మోసం చేస్తున్నారే తప్ప వైద్యం అందించడంలో పూర్తి వైఫల్యం చెందారని వాపోయారు. అనంతరం హాస్పిటల్ సూపరింటెండెంట్కు వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర సహాయక కార్యదర్శి బండి చలపతి, నగర కార్యవర్గ సభ్యులు మంజుల, రత్నమ్మ, పద్మనాభరెడ్డి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
తలమానికమైనటువంటి రుయా హాస్పిటల్ ప్రతిరోజు 3000కు పైగా ఓపీలు ఇక్కడ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ సరైన వైద్యం అందించడంలో ఇక్కడ అధికారులు చాలా నిర్లక్ష్యం చేయడం జరుగుతున్నది. అక్కడ పేషెంట్లకు స్ట్రక్చర్లు ఉండవు, వీల్ చైర్లు ఉండవు, సరైన మార్గంలో బెడ్స్ లేవు. కానీ వైద్యం అందించడంలో నిర్లక్ష్యం జరుగుతున్నది. రుయా హాస్పిటల్ ఏ విధంగా తయారైందంటే ఈరోజు నామకే వాస్తే ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నాయి చూస్తున్నామని చెప్తున్నారు తప్ప, కానీ ఇక్కడ ప్రాక్టీస్కి నిలయమైంది. పేద రోగులుని ఈరోజు వాళ్ళ వ్యాపారం కోసం ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వ్యాపారం కోసం పేద రోగులను ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇక్కడ వైద్యం అందించడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక్కడ పేద రోగులపై ప్రాక్టీస్ చేసి బయట ప్రైవేట్ హాస్పిటల్లో కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు తప్ప ఇక్కడ సరైన వైద్యం అందించలేదు. మేము కమ్యూనిస్టులుగా స్వాగతిస్తున్నాం. ప్రతి ఒక్క విద్యార్థులు మెరుగైన ఇక్కడ ప్రాక్టీస్ కావాల్సిందే, ఇక్కడ నేర్చుకొని మంచి వైద్యం అందించాలి, సేవ చేయాలని కమ్యూనిస్ట్ పార్టీలు ఇక్కడ స్వాగతిస్తున్నాం. ఈరోజు కూడా మన విద్యార్థి సంఘాల వాళ్ళు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలని పోరాటం చేస్తున్నాం. మా పోరాటంలో ఈరోజు అనేక త్యాగాలు చేసిన ఫలితమే ఈ హాస్పిటల్ ఉన్నాయి. కానీ ఈ హాస్పిటల్లో ఈరోజు పోరాటం చేసి త్యాగం చేసినటువంటి హాస్పిటల్ కేటాయిస్తే ఈరోజు ఉద్యోగాలు సంపాదించుకొని ఇక్కడ మెడికల్ కాలేజీల్లో పనిచేసుకొని ఇక్కడ పేద రోగుల పట్ల ప్రాక్టీస్ చేస్తున్నారు తప్ప ఇక్కడ సరైన వైద్యం అందించడం లేదు. తక్షణమే ఇక్కడ ప్రతి ఒక్క పేషెంట్కి ప్రొఫెసర్ల స్థాయిలో సరైన వైద్యం అందించాలి. వారికి న్యాయం చేసే పద్ధతిలో ఇక్కడ సాగనంప మనం వాళ్ళకి ఇంటి కుటుంబానికి మంచిగా పంపాలని కోరుతున్నాం. ఈరోజు చిన్నపిల్లల వార్డులో ఓపీ ఇవ్వలేదు. అర్ధరేత్రిలో ఎమర్జెన్సీ వచ్చిన వారికి ఇక్కడ ఓపీకి రావాలంటే చాలా పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ బాలింతలు ఏ నెలలో డెలివరీ అయినటువంటి వాళ్ళు అక్కడ నాసరికంగా పుట్టేటువంటి బిడ్డల్ని ఇంక్యుబేషన్లో పెట్టాల. తిరుపతి రుయాలో రాయలసీమ వ్యాప్తంగా ఇక్కడికి వస్తున్నారు. ఒక్కరోజు డెలివరీ అయినటువంటి బాలింతల్లో కూడా వర్షంలో టైంలో కూడా బయట పండుకునే పరిస్థితి వస్తూ ఉన్నది. మేము ఈ సూపరింటెండెంట్ గారిని అడుగుతున్నాం, మీ కూతురైతే, మీ భార్య, మీ బిడ్డలైతే, మీ కుటుంబ సభ్యులైతే ఆ విధంగా బాలింతల్ని రోడ్లో బండ పెడతావా? నీకు ఒక న్యాయమా, పేద రోగులకు ఒక న్యాయమా అని మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్న చిన్నపిల్లలు కొన్ని రక్త పరీక్షలు చేసుకోవాలంటే ఇక్కడ మిషన్లు పనిచేయలేదని మీరు సిమ్స్కు పోవాలంటారు. ఆ సిమ్స్లో 1200 కొన్ని టెస్టులు, ఒక్కొక్క పేద పేషెంటు 1200 2000 పెట్టి బయట వైద్య మనం రక్త పరీక్షలు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. సరైన మెడిసిన్ లేదు, బయట కొనుక్కునే పరిస్థితి వస్తుంది. తక్షణమే ఈ అన్ని సౌకర్యాలు కల్పించాలని, లేకపోతే ఇక్కడే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరవధిక నిరాహార దీక్షలు కూడా చేపడతామని హెచ్చరిస్తున్నాం.